Chhattisgarh దంతెవాడలో చిందనార్ తుమ్రీగుండా రహదారిని మావోయిస్టులు దిగ్బంధించారు. చిందనార్ క్యాంపు నుంచి పహన్నూర్ చౌక్ నుంచి చొట్కే కర్ఖా, చెరప్పల్, తుమ్రీగుండా వరకు పలు చోట్ల మావోయిస్టులు రాళ్లు, బ్యానర్ పోస్టులు వేసి రోడ్డును దిగ్బంధించారు. భర్సూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, చిత్నార్ సిఆర్పీఎఫ్ భద్రతా దళాలు బృందం రహదారి పునరుద్ధరించే పనిలో నిమగ్నమయ్యారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మనం చూడొచ్చు, కొద్దిసేపటి కింద Chhattisgarh రాష్ట్రంలోని దంతెవాడ జిల్లాలోని చింతన్నారు అడవి ప్రాంతంలో సిఆర్పిఎఫ్ క్యాంప్కి వెళ్ళినటువంటి ప్రధాన రహదారులు మొత్తం కూడా మావోయిస్టులు అయితే దిగ్బంధించినట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి రోడ్ల మీద ఇటు బ్యానర్లు కట్టడం కాకుండా పెద్ద పెద్ద రాళ్ల బండలు కూడా అడ్డుగా వేశారు. కొన్ని రోడ్లు కూడా తవ్వినట్టు పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ భద్రత బలగాల్ని ఇటువైపు కూడా అంటే ఆ బయటికి రానియకుండా పూర్తి స్థాయిలో కూడా వెహికల్స్ కూడా తిరగకుండా ఆ రోడ్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు. అయితే ఆ రోడ్లు మొత్తం కూడా మళ్ళీ సిఆర్పిఎఫ్ జవాన్లు అయితే కొత్త పునరుద్ధరించుకుంటున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో ఒక టెన్షన్ వాతావరణం ఆ ప్రాంతంలో ఉంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి రెండు రోజుల కింద జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో ప్రతీకార చర్య తీసుకోవాలి, ప్రతీకార చర్యగా ఏదైతే మావోయిస్టులు రగిలిపోతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలోనే వాళ్ళు రహదారులను పూర్తిగా మనం చూసుకున్నట్లయితే క్యాంపులు ఏదైతే పోలీసు బెటాలియన్ సంబంధించిన సిఆర్పిఎఫ్ క్యాంపులు ఉన్నాయో క్యాంపులో ఉన్నటువంటి ప్రధాన రహదారులన్నీ కూడా దిగ్బంధం చేస్తున్నది, మొత్తం కూడా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి అయితే ప్రధానంగా ఆ రహదారుల మీద మాత్రం ఖచ్చితంగా ఆచితూచి వెళ్ళాలని చెప్పేసి కూడా పోలీసులు ఇప్పటికే చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే మావోయిస్టులకు సంబంధించి మందు పాత్రలు కూడా అమర్చిన పరిస్థితి అక్కడ ఉంటుంది. ఎందుకంటే వెహికల్ అటు రాకపోకలు ఏవైతే ఉంటాయో పోలీసు వాహనాలను టార్గెట్ చేస్తూ ఆ మందు పాత్రలు పెడతారు. కానీ ప్రైవేటు వాహనాలు కూడా తిరిగే అవకాశం ఉంటుంది. నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వాహనాలకు సంబంధించి క్షుణ్ణంగా అంటే ఖచ్చితంగా వాళ్ళు పర్మిషన్ తీసుకున్న తర్వాత ఆ రోడ్డు మార్గాల వెళ్ళాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి క్యాంపులకు సంబంధించిన సిఆర్పిఎఫ్ జవాన్లను కమాండ్ లో చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే అడవి ప్రాంతంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎలక్షన్ సంబంధించింది, ఇందులో పార్లమెంట్ సంబంధించిన ఎన్నికల ఉన్న నేపథ్యంలో ఇరవై తారీఖు అక్కడ పోలింగ్ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ మొత్తం కూడా అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి కాబట్టి ఎన్నికలను బహిష్కరించాలని చెప్పేసి ఒక పక్క మావోయిస్టులు వరుస ఏదైతే ఉందో ప్రకటనల ద్వారా వాళ్ళు ప్రెస్ నోట్ల ద్వారా వాళ్ళు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఒక పక్క భారీ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లు ఇవన్నీ నేపథ్యంలో పూర్తి స్థాయిలో మావోయిస్టులు ఏదైనా ఒక ప్రతీకార చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రతీకార చర్యకు తెగబడే అవకాశం అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి మనం చూడొచ్చు Chhattisgarh సంబంధించిన జవాన్లు మొత్తం కూడా.
Right right thank you Naveen.